2 వారాలకు
అర్జీ రాసిరమ్మా, ఒకటి అర్జీ రాసి.
చెప్తున్నాం సార్, నువ్వేం చెప్తావు అని.
మాధవ్, మాధవ్ ఏది? మాధవనా?
నీళ్ళు
మాధవ్ ఏమో.
నీళ్ళు వారానికి ఒకసారి వస్తున్నాయి సార్ మాకు.
అమ్మా, 3 నెలలు కొట్టండి, ఈ ఇంటికి పడితే పోతున్నా, ప్రతి ఇంటికి ఇస్తా.
మాకు గవర్నమెంట్ ఆసుపత్రిలో స్కానింగ్ కావాలి చూడు సార్. మొన్న స్కానింగ్ కావాలి, ఒక అమ్మాయి చనిపోయింది.
మొన్న మంచాలు ఇచ్చాను, స్టాండ్లు ఇచ్చాను, పరుపులు ఇచ్చాను, స్కాన్ కూడా తెప్పిస్తున్నా. 2 రోజులు ఆగండి, అన్నీ అయిపోతాయి.
ఇప్పుడు ఎట్లా అంటే నెలల వరకు చూస్తారు, 2-3 రోజులు చూసి కర్నూలుకి అంటారు.
తల్లి తల్లి తెప్పిస్తా.
నీకు చెప్తున్నాను సార్ మేము.
అది నా సొంత వాటర్ షెడ్, వాటర్ మన వాటర్ ప్లాంట్ ఇచ్చాను, మంచాలు ఇచ్చాను, అన్ని చెప్పినప్పుడు ఆసుపత్రులు బ్రహ్మాండంగా ఉంది. స్టాండ్ ఇచ్చాను, పరుపులు ఇచ్చాను, మీ స్కానింగ్ కూడా వస్తుంది, తర్వాత వాటర్ ప్లాంట్ వస్తుంది, అన్నీ వస్తాయి. ఉంది ఒకటి అన్నీ చూడండి మీరే.
సర్లే సార్,
హాస్పిటల్ బ్రహ్మాండంగా, మంచాలు బ్రహ్మాండంగా ఉంది. చూడండి.
చూసినాంలే సార్.